నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు ఫిబ్రవరి 2. ఈరోజు బంగారం రేటు ఒక్కసారిగా పెరిగింది. అందుకే చాలామందికి ఒకే డౌట్, ఇప్పుడు బంగారం కొనాలా లేదా కొంచెం ఆగాలా? న్యూస్లో చెప్పేది ఒకటి, షాప్లో బిల్ వచ్చేది ఒకటి. అసలు నిజం ఏంటో ఈ వీడియోలో సింపుల్గా చెప్తాను. అందరూ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు బంగారం యొక్క రేట్లు. ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్ ప్రకారం 24 క్యారెట్ బంగారం 10 గ్రాములకు సుమారు 1,60,000 దగ్గర ఉంది. 22 క్యారెట్ బంగారం 10 గ్రాములకు సుమారు 1,48,000 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో చాలా అంటే చాలా ఎక్కువైపోయిందండి. ఇప్పుడు బంగారం ఎవరు కొనే స్థితిలో కూడా లేమన్నమాట. ఇవి న్యూస్లో చెప్పే బేస్ రేట్లు మాత్రమే. రేట్ ఎక్కువ ఉందని అందరూ అంటున్నారు. ఈ మధ్య కాలంలో ఇదేనేమో అంటే ఇంత పెద్ద రేట్ అసలు మరీ దారుణంగా ఉంది. మధ్యతరగతి వాళ్ళకేంటి చాలా కష్టంగా ఉంది. చాలామంది అంటున్నారు ఫ్రెండ్స్, ఇంత రేటు ఉంటే ఎవరు కొంటారని. అది కూడా నిజమే కదా. బంగారం రేట్ అకస్మాత్తుగా చాలా పెరిగింది. బంగారం రేట్ ఎందుకు ఒక్కసారిగా పెరిగింది? అసలు నార్మల్గా రేట్ ఎందుకు పెరిగిందో చాలామందికి తెలియదు కదండి. నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బంగారం రేట్ అనేది యాదృచ్ఛికంగా పెరగదు. అంతర్జాతీయ మార్కెట్ ప్రభావం, బడ్జెట్కు సంబంధించిన వార్తలు, ఇన్వెస్టర్లు బంగారంపై ఆసక్తి చూపడం, ఈ యొక్క మూడు కారణాల వల్ల రేట్ అనేది పైకి వెళ్ళిందనమాట. ఎవ్రీ టైం వీటి వల్లే మనకి రేట్ అనేది పెరుగుతుందండి. గతంలో ఏం జరిగిందంటే, గతాన్ని చూసుకుంటే బంగారం రేట్ పెరిగిన ప్రతిసారి కొంతకాలానికి స్వల్పంగా తగ్గిన సందర్భాలు ఉన్నాయి. అందుకే ఈరోజు రేట్ చూసి ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. న్యూస్ రేటుకి షాప్ రేటుకి మధ్య తేడా ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ఇక్కడ చాలామందికి కన్ఫ్యూజన్ వస్తుంది. న్యూస్లో చెప్పే రేటు 24 క్యారెట్ బంగారం యొక్క రేట్ అన్నమాట. మనం కొనేది షాప్లో 22 క్యారెట్ బంగారం అండి. 22 క్యారెట్ ఆభరణాలు మాత్రమే మనం కొంటాము. అందుకే షాప్లో బిల్ రేటు ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇంకొంచెం కాదండి, చాలా ఎక్కువగానే ఉంటుంది. షాప్ బిల్ అనేది ఎందుకు ఎక్కువ వస్తుంది? సో ఎందుకు వస్తుందంటే, షాప్లో బంగారం కొన్నప్పుడు మేకింగ్ ఛార్జీలు, GST and design లేదా స్టోన్ ఛార్జీలు, వీటి వల్ల ఇవన్నీ కలుస్తాయి కాబట్టి బిల్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. అందుకే న్యూస్ రేటుకు ఫైనల్ బిల్ రేటుకు తేడా తప్పదు.
ముఖ్యమైన హెచ్చరిక ఏంటంటే, రేట్ పెరిగింది లేదా తగ్గింది అని బిల్ చూడకుండా బంగారం కొనడం చాలా పెద్ద తప్పు ఫ్రెండ్స్. తప్పకుండా ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కొనాలా వద్దా? ఇప్పుడు బంగారం కొనాలా లేదా ఆగాలా? మీ ఇంట్లో పెళ్ళి కానీ ఫంక్షన్ కానీ ఉంటే గనక, తప్పనిసరి పరిస్థితుల్లో కొనాలి అంటే గనక మీరు కొనండి ఖచ్చితంగా. అత్యవసరం ఉంటేనే ఈరోజు కొనవచ్చు. కానీ ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే మొత్తం ఒకేసారిగా కొనకుండా కొంచెం కొంచెంగా కొనడం మంచిదండి. 1 గ్రామ్ బంగారం అలాగా దశల వారీగా కొనడం అయితే చాలా మంచిది. బంగారం కొనే ముందు తప్పకుండా చూడవలసినవి ఏంటో చూడండి. బంగారం కొనే ముందు BIS hallmark ఉందా చూడండి. 916 ముద్ర ఉందా చెక్ చేయండి. వెయిట్ మిషన్ ముందు చూపించమని చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? సరైన బిల్లు తప్పకుండా తీసుకోండి. ఇవి పాటిస్తే మీ డబ్బు అనేది చాలా సేఫ్ అన్నమాట. చివరిగా ఒక మాట అండి, బంగారం అంటే షార్ట్ టైం లాభం కోసం కాదు ఫ్రెండ్స్, లాంగ్ టైం భద్రత కోసం అన్నమాట. అందుకే భయంతో కాకుండా సరైన సమాచారంతో నిర్ణయం తీసుకోండి. మీరు ఇప్పుడు బంగారం కొనాలనుకుంటున్నారా లేదా కొంచెం ఆగాలని అనుకుంటున్నారా? కమెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని గోల్డ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.